Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో 7 గంటల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికీ తెలియజేస్తున్నానండి. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 16వ తేదీ డిసెంబర్ నెల 2023 సంవత్సరం. ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ తీసుకుంటే కనుక సేమ్ టు సేమ్ నిన్న మొన్నట్లాగానే నడుస్తూ ఉన్నాయి అని చెప్పొచ్చండి. సో ఇప్పటికైతే కొన్ని మండీల ఆక్షన్ మాత్రమే కంప్లీట్ అయింది. ఇంకా జరగాల్సిన మండీల ఆక్షన్లో ఒక్కొక్క రోజు టాప్ రేట్స్, యావరేజ్ ప్రైజెస్ పెరగచ్చు, తగ్గచ్చు. సో ఆ వివరాలన్నీ కామెంట్ సెక్షన్లో, అంటే టాప్ రేట్ పెరిగింది అంటే కనుక మెన్షన్ చేస్తాను, ఒకసారి చేయండి, చెక్ చేయండి కామెంట్ బాక్స్ని. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు సూపర్ టాప్ వచ్చేసి ఒక సింగిల్ లాట్ వచ్చేసి ఒక మండీలో 240 రూపీస్ పడిందండి. ఇంకొక మండీలో 200 రూపీస్, ఇంకొక మండీలో 220 అండ్ ఇంకొక మండీలో 230. సో ఈ విధంగా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. యావరేజ్ తీసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 200 రూపాయలు మాత్రమే నడుస్తుందండి. క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి అండ్ ఈ విధంగా ఉన్నాయి అని చెప్పొచ్చు. 7 గంటల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరలు. మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. And thank you for watching this video.